లాగితే డొంక కదిలినట్లు Madanapalle ఫైళ్ల దగ్ధం కేసు రకరకాల మలుపులు తిరుగుతోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా మరికొంతమంది పెద్దిరెడ్డి అనుచరుల ఇళ్లలో పోలీసులు నిర్వహించిన సోదాల్లో పలు కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు. వాటిని పరిశీలించగా ప్రభుత్వ అసైన్డ్ భూములను ఏ విధంగా కబ్జా చేసింది తేట తెల్లమైంది. ఈ కేసులో మరిన్ని వాస్తవాలు వెలికి తీసేందుకు సిఐడి ఇప్పటికే రంగంలోకి దిగింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత అసైన్డ్ పట్టా కింద ఐదు ఎకరాల చెరువు భూమి పొందినట్లు అడంగల్లో సమగ్ర వివరాలున్నాయి. ఈమె స్వగ్రామం అన్నమయ్య జిల్లా వీరబల్లి. ఈ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వేల నూట ముప్పై తొమ్మిది కింద ఆమె పేరిట ఐదు ఎకరాల విస్తీర్ణం ఉంది. దీనిని భూమి వివరణ కింద చెరువుగా చూపిస్తోంది. సాధారణంగా ఇటువంటి అసైన్డ్ భూములను ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ప్రభుత్వం కేటాయిస్తుంది. అటువంటి భూములను సైతం పెద్దిరెడ్డి వదలలేదు. పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరిట అసైన్డ్ చేసిన వర్షధార భూమిని రెండు వేల ఇరవై మూడులో ఫ్రీ హోల్డ్ చేసినట్లుగా రెవెన్యూ అధికారులు నమోదు చేశారు. ఇలాంటి భూమి ఇరవై ఏళ్ల అనుభవంలో ఉన్నట్లయితే క్రయ విక్రయాలకు వీలుగా ఫ్రీ హోల్డ్ చేస్తూ వైకాపా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇరవై ఏళ్ల పాటు అనుభవంలో లేని భూమిని సైతం ఫ్రీ హోల్డ్లో పెట్టేసినట్లు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా తెలిపారు. దీనిపై విచారణతో పాటు తాజాగా అధ్యయనానికి ఆదేశించారు. స్వర్ణలత పేరిట Madanapalle మండలం వలసనపల్లె, బండమీద కమ్మపల్లెలో పెద్ద ఎత్తున పొలాలున్నాయి. Madanapalle తో ఎలాంటి సంబంధం లేకున్నా అక్కడ భూములు కలిగి ఉండడం, ల్యాండ్ కన్వర్షన్కు దరఖాస్తు చేసుకోవడం చర్చనీయాంశమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి.
ఎంఎన్ఆర్ పుంగనూరు శాసనసభ్యుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి భూముల బాగోతాలు ఒక రోజుకొకటి ఒకటి బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరు మీదుగా తాజాగా వీరబల్లి, ఆమె సొంత ఊరు వీరబల్లిలో ఐదు ఎకరాల చెరువును అసైన్ చేసినట్లు తెలుస్తుంది. దారిద్ర రేఖకు దిగువన ఉండే వారికి ఇచ్చే అసైన్ ల్యాండ్ ఆమెకు కేటాయించారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికీ రికార్డుల్లో చెరువుగా చూపిస్తున్నప్పటికీ దాన్ని ఫ్రీ హోల్డ్ చేశారు. అదేవిధంగా ఆమెకు అమ్ముకోవడానికి అనుమతులు కూడా ఇచ్చిన పరిస్థితి. మరోవైపు ఏదైతే తిరుపతి సమీపంలోని ఎయిర్పోర్ట్ వద్ద కూడా వంద ఎకరాల భూమిని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఏదైతే ఎలక్ట్రానిక్ హబ్ కోసం సేకరించారో ఆ భూముల మధ్యలో కూడా మరో ఐదు ఎకరాలు రెండు భూములకు రెండు సర్వే నెంబర్లకు సంబంధించిన భూమి కూడా అసైన్ ల్యాండ్ ఆమె పేరుతోనే చేశారు. దీంతో పాటు బోయ ఏదైతే చౌడేపల్లి మండలం బోయకొండ వద్ద కూడా అరవై ఎకరాల భూమి ఆమె పేరుతో ఉంది. మొత్తం మీద చూస్తే పెద్ద ఎత్తున తన భార్య పేరిట రికార్డులు భూములు కొనుగోలు చేసినట్లు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసినట్లు కూడా రికార్డులు చెప్తున్నాయి. మొత్తం మీద అయితే చెరువును ఏదైతే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారము చెరువు భూములు కానీ చెరువు లోతట్టు ప్రాంతం, పరివాహక ప్రాంతాల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో అసైన్ ల్యాండ్స్ ఇవ్వరాదు, కొనుగోలు చేయరాదు. అదేవిధంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎన్జీటీ కూడా నిబంధనలు విధించిన నేపథ్యంలో ఏకంగా చెరువు లోతట్టు ప్రాంతాన్ని ఆరు ఎకరాలు స్వర్ణలత పేరు మీద కేటాయించడం పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తుంది. దీనికి సంబంధించి విచారణకు సిసోడియా ఆదేశించారు. మరోవైపు ఇలాంటివి బయటపడుతున్నాయి. ఓవైపు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అయితే ఏకంగా అటవీ ప్రాంతానికి సంబంధించి రిజర్వ్ భూములు కానుకొని ఉన్న ఆరు వందల ఎకరాలు తమ్మలపల్లిలోని మల్లయ్యకొండ అంటూ కూడా ఫిర్యాదులు వచ్చాయి. దీనిపైన కూడా రికార్డులు తమ్మలపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి ఇంట్లో దొరికినట్లు సమాచారం. దీంతో పాటు హైదరాబాద్ శశిధర్ నివాసంలో కూడా పెద్ద ఎత్తున రికార్డులు లభ్యమైనట్లు తెలుస్తుంది. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులతో పాటు వారి బినామీల రికార్డులు మొత్తం అక్కడే దొరికినట్లు, దీంతో ఈ కేసులో మరింతగా పెద్దిరెడ్డి కుటుంబం ఇరుక్కున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు శశిధర్ అనే వ్యక్తి సిఐడి పోలీసుల అదుపులో ఉన్నప్పటికీ తమ అదుపులో లేనట్లు చెప్తున్నారు. మొత్తం మీద దీనికి సంబంధించి సమగ్ర విచారణ కొనసాగుతుందంటూ ఏదైతే కర్నూలు రేంజ్ డిఐజీ సోయ ప్రవీణ్ తెలియజెప్పారు. మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించి మరింతగా విచారణ కొనసాగుతుంది. కేసు ఎప్పటికి పూర్తవుతుందో లేదో తెలియదు కానీ మొత్తం మీద పెద్దిరెడ్డి చుట్టూ ఆయన ఏదైతే భూములు ఆయన కొనుగోలు చేసిన భూములు, లేకపోతే బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూములు, ఆక్రమించిన భూముల చుట్టూనే Madanapalle ఫైల్స్ దగ్ధం కేసు నడుస్తుంది. మొత్తం మీద ఫైల్స్ దగ్ధం కేసు కేసు కాస్త భూ ఆక్రమణల కేసుగా మారిందంటూ కూడా నిన్న డిఐజీ వ్యాఖ్యానించడం విశేషము. దీనికి సంబంధించి సివిల్ కేసులు కదా అని అడిగితే సివిల్ కు క్రిమినల్ కు మధ్య సన్నని గీత ఉంటుంది. బలవంతంగా రాయించుకున్నప్పుడు అది క్రిమినల్ కేసుగా మారిపోతుంది. ఖచ్చితంగా ఇది క్రిమినల్ కేసులే అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్ర దర్యాప్తును కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా దోషులను బయటికి తీసుకొస్తాం. ఎవరైతే ఖచ్చితంగా భూములు కోల్పోయారో, న్యాయబద్ధంగా భూములు ఎవరైతే వారికి చెందేటట్లు సీఎం ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా శాంతి భద్రతల విభాగాన్ని చూస్తున్నది కూడా సీఎంఏ కాబట్టి సీఎం ఈ విషయంలో ప్రత్యక్ష జోక్యం చేసుకుంటున్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు శాంతి భద్రతలు సీఎం హోం హోంమంత్రి సీఎం కాదు కదా అన్నట్లు మాట్లాడిన సందర్భంగా ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద దీనికి సంబంధించి పెద్దిరెడ్డి కుటుంబం ఏదైతే రాయలసీమ జిల్లాలతో పాటు అటు గోదావరి, కృష్ణా జిల్లాల్లో కూడా ఈ భూములు ఆక్రమించినట్లు సమాచారం ఉంది. దీనిపైన కూడా అక్కడ కూడా గ్రీవెన్స్ తీసుకుంటామంటూ కూడా సిసోడియా వ్యాఖ్యానించాడు. దీంతో పాటు ఇటు కుప్పం నుంచి అటు శ్రీకాళహస్తి వరకు ఉన్న ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి నివేదికలు తెప్పించుకున్నారు. ఎన్ని ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే ట్వంటీ టూ ఏ భూములు ఎన్ని రిజిస్ట్రేషన్ అయ్యా అన్న విషయం మీద కూడా దర్యాప్తు కొనసాగుతుంది. మొత్తం ఆ భూముల వివరాలన్నీ కూడా తీసుకుంటున్నాము. అదేవిధంగా డీ పట్టా భూములు కానీ డాట్ ల్యాండ్ భూములు, ప్రభుత్వ భూములు లేకుండా అన్ని మొత్తం ప్రైవేట్ భూములు ఉంటాయా? పద్నాలుగు వేల ఎకరాలు కేవలం ఒక Madanapalle సబ్ డివిజన్ లోని మూడు నియోజకవర్గాల పరిధిలోనే పద్నాలుగు వేల ఎకరాలు ఈ విధంగా డీలా డీ డాట్ ల్యాండ్ భూములను ప్రైవేటు వారికి సమర్పించారు అధికారులు. దీనికి సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం కూడా తీసుకుంటున్నామని తెలిపారు. మొత్తం మీద ఏమన్నా చూస్తే ఈ వివాదంలో వేల ఎకరాల భూములు అన్యాక్రాంతము గత ఐదు సంవత్సరాల కాలంలో అయినట్టు తెలుస్తుంది. ఇందులో మెజార్టీ వాటా పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులుగానే ఆయన అనుచరుల మీదే ఉంది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికే ఎనిమిది కేసులు నమోదైన పరిస్థితి. మొదటి కేసులో ఏడు మంది ముద్దాయిలను చేర్చారు. మిగతా కేసుల్లో తదుపరి చర్యలు ఉంటాయని చెప్తున్నారు. మొత్తం మీద సిఐడి మొదటి రోజు నుంచి పనిచేస్తుంది. కాకపోతే నిన్న అధికారికంగా సిఐడికి కేసును అప్పగించారు. మరోవైపు ఏదైతే ఈ అధికారులను సస్పెండ్ అయిన వారిని కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చడం వల్ల వారిని త్వరలో అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ఏమన్నారు?
Thank you Damodar.